మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా ఎవరికైతే ఒక లగ్నంతో కానీ స్థానంతో కానీ ఒకటిలోనో రెండులోనో మూడులో ఉన్నాడు, ఈ స్థానాలతో కానీ సంబంధం లేకుండా ధనుస్సు రాశిలో చంద్రుడుండి చంద్రమహాదశ పది సంవత్సరాలు వస్తే ఆ చంద్రమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఇందులో ఏంటంటే రెండు కేసుల కింద చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే చంద్రుడు ధనుసు రాశిలో ఉండడం చాలా చాలా మంచిది. అయితే చంద్రుడు పూర్ణచంద్రుడా అంటే లేదా క్షీణచంద్రుడా అంటే అమావాస్య చంద్రుడా లేకపోతే పూర్ణిమ చంద్రుడా అని. చంద్ర అమావాస్య వచ్చే ముందు దశమి నుంచి అంటే దశమి ముందు నుంచి అమావాస్యలను ఒకటి రెండు రోజుల వరకు కూడా క్షీణచంద్రుడి కింద ఉంటాడనమాట. కాబట్టి ఈ టైంలో పుట్టిన వాళ్ళకి ఒక రకంగా చంద్రమహాదశ ఉండే అవకాశం ఉంటుంది. మామూలుగా ఈ టైం ఇలా పూర్ణచంద్రుడు మిగతా టైంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే గురు ఈ చంద్రమహాదశ అనేది గురువింట్లో ధనుసు రాశిలో రావడం అనేది చాలా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు అన్ని విషయాల్లోనూ కూడా ఈ చంద్రమహాదశలో సుఖ సంతోషాలు ఉండే అవకాశం ఉంటుంది. రాహు రాహు చంద్రుడితో కేతువు, చంద్రుడిలో రాహు, ఈ రెండు దశలు అంతర్దశల్లో తప్ప మిగతా దశలు అంతర్దశలు అన్నిటిలోనూ కూడా అన్ని రకాలుగా కూడా సపోర్ట్ అనేది తల్లి నుంచి, తల్లి తరపు బంధువుల నుంచి, అత్తమామల నుంచి ఈ చంద్రమా దశలో పొందే అవకాశం ఉంటుంది. అలాగే తెలివితేటలు అనేవి మనసుకు తోడవటం అంటే గురువు అంటే జ్ఞానం కాబట్టి జ్ఞానకారకుడైన గురువింట్లో చంద్రుడు ఉండడం వల్ల ఆ జ్ఞానంతో కూడిన ఆలోచనలు మనసులో రావడం వల్ల తప్పేది ఒప్పేది అనేది బాగా మీకు తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి పని కూడా అల్లరి చేసుకోకుండా, చిరాకు చేసుకోకుండా చాలా చక్కగా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. దేన్ని కూడా నలుగురు వేలెత్తి చూపించేలా కానీ, నలుగురు అసహించుకునేలా కానీ, నలుగురికి తెలిసి నెగిటివ్గా మాట్లాడుకునే అవకాశం అస్సలు ఇవ్వకూడదని గట్టిగా ఫిక్స్ అవుతారు. అలాగే ఒక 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 వేలు మన వైపు చూపిస్తే నాలుగు వేళ్ళు వాళ్ళ వైపుకు చూపించాలి అన్న ధోరణి అనేది మీలో ఉండడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఎవరు ఏమి అనలేని స్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఇబ్బందిని కూడా ఒక కాలుతో తొక్కినట్టు తొక్కి దాని మీద నిలబడే అవకాశం అనేది ఎక్కువగా ధనుసు రాశిలో చంద్రుడు ఉండి ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ జరుగుతున్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ పది సంవత్సరాలు చంద్రమహాదశ జరుగుతున్నప్పుడు ముఖ్యంగా ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా అవి మంచి సంపదను సృష్టించే అవకాశం ఉంటుంది. గృహం కొనుక్కోవడం, లగ్జరీ కార్లు కొనుక్కోవడం, లేకపోతే ఒక ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు కొనుక్కోవడం, మళ్ళీ కన్స్ట్రక్షన్ చేపట్టడం, ఆ ఇంట్లో అద్దెకి ఇచ్చేయడం, ఆ అద్దులతో సంతోషంగా ఉండడం, పిల్లలతో సంతోషంగా ఉండడం, ఏది ఏమైనప్పటికీ కూడా పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసినప్పటికీ, లేకపోతే విదేశాలు వెళ్ళినప్పటికీ, సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నా, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకున్నా, పొలిటికల్ రంగంలో ఉన్న, లేకపోతే మూవీస్, ఇలా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీ హద్దులు అన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా ప్రవర్తించడం, ఏదైనా సరే ఒక ఎక్కడ దొరకకుండా ఎవరికి కూడా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఎవరిని పట్టించుకుండకుండా వెళ్ళిపోవడం, ఒక స్టైలిష్ లైఫ్ అనేది ఎక్కువగా ఈ చంద్రమాదశ పది సంవత్సరాలు కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా చంద్రుడు క్షీణచంద్రుడు అయితే, అంటే చంద్రుడు నెగిటివ్గా ఉండి ఈ ధనుసు రాశిలో ఉంటే కొంతవరకు ఈ చంద్రమాది పది సంవత్సరాలు కూడా ఎంత ఎదుగుదాం అనుకున్నప్పటికీ కూడా, ఎంత అవకాశాల కోసం పరిగెత్తుదాం అనుకున్నప్పటికీ కూడా మనకి చివరి దాకా వచ్చి అవి చేజారిపోవడం అంటే ఏంటంటే, ఇక మనసు కారకుడు తల్లి కారకుడు చంద్రుడు కాబట్టి మనసును ఎక్కువగా బాధపడే సంఘటనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ దశ పీరియడ్లో ఒక గ్రహం వచ్చినప్పుడు కూడా ఆ అంతర్దశ గ్రహం యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా క్షీణచంద్రుడి మీద పడడం, ఆ ఎఫెక్ట్ పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉండడం, నెగిటివ్గా ఉంటే నెగిటివ్గా ఉండడం, మనసుకు ఏది నచ్చితే అది చేసేయాలనిపించడం, అది తప్ప ఒప్పో అయిపోయిన తర్వాత ఆలోచించడం, వాటి వల్ల ఎదుటి వ్యక్తులు కూడా కొంతవరకు మీరు దిగజారిపోయారని ఎక్కువగా ప్రేమ వ్యవహారాలు అనేవి విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఎంతసేపు కూడా ఈ ప్రేమ, వీటిల్లో నలుగులాట్లు, మనల్ని వదిలి వెళ్ళిపోయారు, వాళ్ళని ఎలా అయినా మళ్ళీ తెచ్చుకోవాలి, దానికోసం రకరకాల ప్రయత్నాలు, మనీ వృధా, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకైనప్పటికీ కూడా ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్, అన్య స్త్రీలతో సంబంధాలు ఇలాంటివి ఎక్కువైపోవడం, ఎవరు చెప్పినా వినకపోవడం, ఎవరూ కూడా ఎక్కువ కాలం మీతో ఉండలేని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ చంద్రమహాదశ కనుక ఒకటి నుంచి పదిహేను ఏళ్ళలోపు వస్తే మాత్రం ఎక్కువ శాతం తల్లిదండ్రులకి, తల్లికో తండ్రికో ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, తల్లికి ఎక్కువగా ఉంటుంది. తల్లికి ఒకవేళ పూర్ణచంద్రుడైతే పుట్టింటి నుంచి సపోర్ట్ బాగా ఉండడం, అన్ని రకాలుగా అన్నీ అందడం, ప్రతి విషయంలోనూ వాళ్ళు వచ్చి హెల్ప్ చేయడం, భర్త నుంచి కూడా అనురాగం అన్నీ కూడా అందడం, భార్యాభర్తల సంబంధాలు చక్కగా ఉండడం, తండ్రికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ ఉండడం, వాళ్ళు కూడా మంచి అభివృద్ధి అనేది సాధించడం, ఆ అభివృద్ధిలో ఇతను కూడా పార్ట్నర్ని చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. క్షీణచంద్రుడైతే మాత్రం ఈ చెప్పిన తల్లికి పుట్టింటి నుంచి ఏ విధమైన సహకారం అందకపోవడం, భర్త నుంచి కూడా ఇబ్బందులు రావడం, మగవాళ్ళకు కూడా కొంతవరకు ఈ చంద్రమదశమి పిల్లలకు జరుగుతున్నప్పుడు మానసికంగా బాధపడే విషయాలు ఎక్కువగా జరుగుతూ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జీవితంలో పదిహేను నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఈ పది సంవత్సరాలు చంద్రమాదశ ఉంటే చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే మాత్రం అద్భుతమైన అభివృద్ధి, ఉద్యోగం, వివాహం జరగడం, పిల్లలు పుట్టడం ఇవన్నీ సాఫీగా సాగుతాయి. చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ చంద్రుడు క్షీణచంద్రుడు అయితే మాత్రం చాలా అడ్డంకులు, వివాహానికి అడ్డంకులు, ఉద్యోగంలో అడ్డంకులు, ఏది బ్యాలెన్స్ చేసుకోలేని స్థితి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా ఆవేశం, కోపం, చిరాకు ఎక్కువగా వస్తాయన్నమాట. ఏది చెప్పినా తప్పనే అవకాశం ఉంటుంది. ఓర్చుకునే భార్య ఉంటే పర్లేదు, ఓర్చుకునే భర్త ఉంటే పర్లేదు, లేదంటే మాత్రం వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఈ చంద్రమా దశ వస్తే కొంతవరకు మిగతా పాపగ్రహాల ఎఫెక్టు, దోషాల ఎఫెక్టు తగ్గడం వల్ల ఈ నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యకాలంలో క్షీణచంద్రుడైనా పూర్ణచంద్రుడైనప్పటికీ కూడా కొంతవరకు ఈ చంద్రమా దశ సాఫీగానే వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్ణచంద్రుడైతే కొంచెం రెండు మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది, క్షీణచంద్రుడైతే కొంచెం తక్కువ ఉంటుంది. లాసులు అనేవి రావు. మీకు రావాల్సిన ప్రాఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందే అవకాశం ఉంటుంది. స్థలాల విలువ పెరుగుతుంది. మీరు చేసే కార్యక్రమాలన్నింటికి కూడా అప్రిషియేషన్ అనేది లభిస్తుంది. రాజకీయ రంగం, సినీ రంగం, ఈ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడితే అంత సంతోషం, అంత ఆనందం అన్నట్టుగా ఉంటుంది. సంబంధాలు కూడా మనుషులతో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కదా, మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఒకవేళ మూలా నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, కేతు నక్షత్రం కాబట్టి వీళ్ళకి డార్క్ సైడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతా బాగానే కనిపించినప్పటికీ కూడా వీళ్ళకి వేరే వీళ్ళ ఎవ్వరికి తెలియని కొన్ని కొన్ని అలవాట్లు కానివ్వండి, కొంత సీక్రెట్ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఈ సీక్రెట్ లైఫ్ ఈ ప్రజెంట్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సీక్రెట్ లైఫ్ని వదిలేయడానికి ఎంత ప్రయత్నించేప్పటికీ కూడా అది మనసుకు సంబంధించింది కాబట్టి వదలలేకపోవడం, వాటిని వీటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం జరుగుతుంది. అదే చంద్రుడు క్షీణచంద్రుడు అయితే మాత్రం ఫ్యామిలీ లైఫ్ చాలా వరకు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పూర్వాషాఢ నక్షత్రం, శుక్రుడు నక్షత్రంలో కనుక ఈ చంద్రుడు ఉండి చంద్రమా దశ వస్తే ఈ పది సంవత్సరాల కాలంలో చాలా వరకు ఇతను ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్ని రకాలుగా లగ్జరీగా కానివ్వండి, మంచి ఈ స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. నచ్చినట్టుగా బతికే అవకాశం ఉంటుంది. అన్నిటిని కూడా కొంతవరకు తన కంట్రోల్లో ఉంచుకోవడం, తనకు నచ్చినట్టుగా బతకడం, ఒకవేళ అలవాట్లు ఉన్న అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంటిని, ఆఫీస్ని, లేకపోతే తన పర్సనల్ లైఫ్ని అన్నింటిని జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటాడు. మంచి ఆనందాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం, రవి నక్షత్రంలో మొదటి పాదంలో కనుక ఈ చంద్రుడు ఉన్నప్పటికీ కూడా చంద్రమాదశ పది సంవత్సరాలు కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా అన్నమాట మీకు అభివృద్ధి అనేది ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా కనిపించే అవకాశం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కటి లైఫ్ అనేది మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ చంద్రుడు రాహుతో కానీ, కేతుతో కానీ, శనితో కానీ ఇక్కడ ధనుసు రాశిలో ఉండి కలిసి చంద్రమహాదశ వస్తే మాత్రం కొంతవరకు ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు కొంత నెగిటివ్ ఫలితాలు అనేవి క్షీణచంద్రుడు ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్ణచంద్రుడు ఉన్న వాళ్ళు ఎలాగోలా బ్యాలెన్స్ చేసుకుంటారు తమ మనసును కానివ్వండి, లేకపోతే తమ తమ వ్యవహారాలను కానివ్వండి. క్షీణచంద్రుడు ఉంటే మాత్రం విపరీతమైన ఇబ్బందులు, తలపోట్లు, ఏ ఆఫీస్లో కానివ్వండి లేకపోతే వ్యాపారాల్లో కానివ్వండి చిరాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా రాహుతో కేతువుతో కానీ శనితో కానీ చంద్రుడు ఉండి ధనుసు రాశిలో చంద్రమహాదశ వస్తే మాత్రం రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఈ చంద్రమహాదశ మొత్తం కూడా కొంతవరకు చంద్రగ్రహ ధ్యాన శ్లోకం, లేకపోతే అంతర్దశ ఉందో ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం, ఆ దశ పీరియడ్ ఎంతెంత వరకు ఉందో అది తెలుసుకుని ఆ ధ్యాన శ్లోకాలను చదువుకోవడం వల్ల, లేకపోతే దానాలు అభిషేకాలు చంద్రుడికి చేయించుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.